నమస్తే అండి, welcome to Triveni's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నేతి బీరకాయతో బజ్జీలండి. ముందుగా బీరకాయ తీసుకొని దానిపై పొట్టు తీసుకొని ఇలా గుండ్రంగా స్లైసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక చిన్న గిన్నె నిండుగా శనగపిండి, అందులో రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండిని వేసుకోవాలి. ఇందులో పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర ఒక టేబుల్ స్పూన్, వాము అర టేబుల్ స్పూన్ వేసుకొని ముందుగా ఈ పిండిలో ఈ వేసిందంతా కలుపుకోవాలి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ వేసుకొని ఉండ లేకుండా బాగా కలుపుకోవాలండి. బజ్జీ పిండిలాగా కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చిటికెడు సోడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఓ పది నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. ఇప్పుడు ఆ స్లైసెస్ ఆ పిండిలో డిప్ చేసుకొని ఒక్కొక్కటిగా ఆయిల్లో ఇలా వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలైనా ఇంట్లో పెద్దవాళ్ళైనా వీటికి చాలా ఇష్టపడి తింటారండి. ఇలా అన్నీ వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. ఇలా బాగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. వచ్చాయండి గోల్డెన్ కలర్లో. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకుందాం.
అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో ఇలా సర్వింగ్ చేసుకుందాం. నోరూరిస్తుందండి వీటిని చూస్తే ఎప్పుడెప్పుడు తినాలా అని. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఎలా వచ్చిందో చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి.